మంత్రి గారు, మంత్రి గారు.
సార్ శ్రీగారు సార్, మీ ద్వారా మీ ద్వారా palla rajeshwar reddy గారు గౌరవ సభ్యుని అడుగుతున్నాం. సచివాలయానికి అంబేద్కర్ గారు పేరు పెట్టానని పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏనాడైనా అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ వెళ్ళి దండ వేసిందా, నివాళులు అర్పించిందా? దేశంలో దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి ఒకే ఒక ముఖ్యమంత్రి ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు కానీ వర్ధంతి రోజు నివాళులు అర్పణ ముఖ్యమంత్రి ఎవరని అంటే అది కేసీఆర్ గారు. ఎనభై సంవత్సరాల వయసున్న రోశయ్య గారు కూడా అర్ధ గంట ముందొచ్చి నివాళులు అర్పించి మూడు గంటలు అక్కడ గడిపేవాడు అధ్యక్ష. మీరు అంబేద్కర్ గారు పేరు తీసుకునే అర్హత కూడా మీకు లేదు. ఇవాళ మీరు కట్టి అంబేద్కర్ గారు పేరు పెట్టింది ఎవరు అధ్యక్ష? ఆ రోజు మేము పెట్టినాం. అందుకనే గౌరవ సభ్యుని చెప్తున్నా, మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అన్ని సత్యాలు చెప్పిను. నువ్వు ఇవాళ కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబం ఎటుపోయింది? శంకరయ్య శంకరమ్మ గురించి మాట్లాడిన అధ్యక్ష, శంకరమ్మ శంకరమ్మ గారి మా ఉత్తమ్ గారి మీద మీరు టికెట్ ఇచ్చినప్పుడు సార్ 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 ఒకటి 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 సార్, మొన్న అంబేద్కర్ అమరవీరుల స్థూపం, ఒక్క అమరవీరుల స్థూపం అధ్యక్ష ఎంత అవమానం అంటే స్థూపం స్థూపం ఓపెనింగ్ ముందు రోజు బుల్లెట్ ప్రూఫ్ కారు ఇద్దరు గన్మెన్ ఇచ్చి పంపించారు అధ్యక్ష. మేమందరం అనుకున్నాం రాజ్యసభనా ఎమ్మెల్సీనా ఇస్తారు. ఆ స్థూపం ప్రారంభించను, ఓపెనింగ్ అయింది, స్టేజ్ మీద పిలిపించను. మధ్యాహ్నం ఆ కారు గన్మెన్లను వాపస్ తీసుకుని మళ్ళీ రోడ్డు మీద పంపించి. ఎంత మీది ఎంత అవమానకర బతుకు, ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ ఒకసారి అంబేద్కర్ పేరు కానీ అమరవీరుల కానీ తెలంగాణ గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. సాగు నోట్లో తలకాయ పెట్టలేదు అధ్యక్షులు. మోసం చేసి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోరాటం చేసింది సకల జనులు కాంగ్రెస్ నాయకులు అయితే సాగు నోటు తలకాయ పెట్టినాడు. సాగు నోట్ల తలకాయ పెట్టేవారు నిమ్స్ హాస్పిటల్ దీక్ష చేస్తారు అధ్యక్ష. ఇప్పటికీ అలా మెడికల్ సర్టిఫికేట్ తీసుకొచ్చిన మెడికల్ సర్టిఫికేట్ విటమిన్ ఆయన ఏ మెడిసిన్ తీసుకుంటో ఆ మెడిసిన్ తోని ఒక మణిపూర్లో ఒక మహిళ పదిహేను సంవత్సరాలు ఉంది అధ్యక్ష. కేసీఆర్ గారు సాగు నోట్ల పెట్ట అధ్యక్ష. ఇంకా పదిహేను ఏళ్ళు అన్ని దొంగ దీక్షలు చేసుకుంటా దొంగ మాటలు మాట్లాడుకొని ఇవాళ పాపం చేస్తున్నారు. ఇవాళ గవర్నమెంట్ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇవాళ జయశంకర్ లేదు, కాళోజీ నారాయణ ఆడిటోరియం లేదు. మీకు ఎక్కడ కమిషన్ వస్తాయో అది కట్టాలి, మోసం చేయాలి. ఇక్కడ అబద్ధాలు మాడుకోండి. మళ్ళీసారి నాంపల్లి జరగాలి, ఎక్కడ జరిగారో మా గౌరవ ముఖ్యమంత్రి ఉన్నట్టు అలా దేదే పాప అనుకుంటుంటారు మీరు.
palla rajeshwar reddy గారు.